విశ్వ హిందూ పరిషత్ తరఫున ఇది అందరికీ తెలిసిన విషయమే. 500 సంవత్సరాల క్రితము అయోధ్యలో శ్రీరాముని గుడి ఉండింది. కొంతమంది రాజుల వల్ల అది అంతా పడగొట్టేసి మసీదు కట్టినారు. దాన్ని తిరిగా మనము రాముల గుడి కట్టాలని 500 సంవత్సరాల నుంచి పోరాడుతా అంటే మనకి ఇప్పుడు ఆ కల నెరవేరింది. దానికోసము దగ్గర దగ్గర ఒక 75 యుద్ధాలు జరిగినాయి. అంతా ఒక 5 లక్షల మంది బలిదానం అయినారు. ఇప్పుడు మనకి అయోధ్యలో రాముల గుడి కట్టేదానికి సాకారమైంది. ఇంతకు ముందు మనము నిధి సేకరించి గుడి కట్టేదానికి పంపించినాము. అది ఆ డబ్బులతోనే రామ ట్రస్ట్ వాళ్ళు అట్లా చేస్తే అయ్యలేదు, అది వాళ్ళ పేరే వస్తుంది. కాబట్టి ప్రతి ఊరు నుంచి, ప్రతి ఇంటి నుంచి నిధి సేకరించి పంపిస్తే అది అందరిది అయినట్లయితుంది అని అప్పుడు 2 సంవత్సరాల క్రితం మన ఊరు నుంచి కానీ నిధి సేకరించి దానికి గుడి కట్టేదానికి పంపించినాము. జనవరి 22వ తేదీ పునః రాముల ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ రాములకి పూజ చేసిండే అక్షంతలు ప్రతి ఇంటికి చేర్చాలనే సంకల్పంతో అక్కడి నుంచి మన రాష్ట్రానికి వచ్చినాయి, రాష్ట్రాన్ని నుంచి మన జిల్లాకు వచ్చినాయి, మన జిల్లా నుంచి మన మండలానికి, మండలం నుంచి ప్రతి పల్లెకి, ప్రతి గ్రామానికి చేరాలనే ఉద్దేశంతో, అందరికీ ఇయ్యాలనే ఉద్దేశంతో పంపించినారు మనకి. దానికోసము ఈరోజు మేము వచ్చినాము. అది ఎట్లా చేయాలా ఏమనేది అంటే, ఆ అక్షంతలు మనకి ఒక 5 కేజీలు వచ్చినాయి. దాన్ని మనం వృద్ధి చేసి మన గ్రామంలో ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్నీ కలుపుకొని దానికి ఒక ఆహ్వాన పత్రిక, ఒక ఫోటో ఇచ్చినారు. మనం జనవరి 22వ తేదీ ఆ ఆహ్వాన పత్రిక తీసుకొని, ఇది ఫోటో దగ్గర ఆ అక్షంతలు పెట్టి మనము 12:30 నుంచి 12:35 లోపల అక్కడ ప్రతిష్ఠ అవుతుంది. ఆ టైంలో మనము మన ఇంట్లో పూజ చేసి ఆ అక్షంతలు మనము తల మీద చల్లుకోవాలి అవి. తర్వాత మన ఇంట్లో కొన్ని ఒక అర్ధ కేజీ అన్ని బియ్యము తీసుకొని నెయ్యి, పసుపు కలుపుకొని దీంట్లోకి అవి కలుపుకొని మనము మన ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అవి జరుగుతా అన్నప్పుడు అవి వాడుకోవచ్చు. అవట్లే మనం కంటిన్యూగా వృద్ధి చేసుకుంటూ ఉండాలి. అక్షంతలు అంటే అవి క్షయం కానివి అని, ఎప్పటికీ దానికి ఇది ఉండరాదని మనము అవి అయిపోయినట్లల్లా మనము ఇంట్లో రెండు వృద్ధి చేసుకొని దాన్ని కలుపుకుంటా ఉంటే అవి మనము ఉండేంత వరకు మనం ఆ అక్షంతలు వాడుకోవచ్చు. ఇప్పుడు మనము ఇంటికి చెప్పాల్సిన విషయం ఏమంటే, మీరు ఆ అక్షంతలు మీ ఇంట్లో కొన్ని కలుపుకొని దాంట్లో పెట్టుకొని 22వ తేదీ ఆ రోజు ప్రతిష్ఠ రోజు ఆ ఫోటోకి, రాముల ఫోటో అయినా ఉంటుంది ఇంట్లో, దానికైనా పూజ చేసి ఆ అక్షంతలు మనము తల మీద చల్లుకోవాలా. పెద్దోళ్ళు ఉంటే పెద్దోళ్ళ దగ్గర మనం అక్షంతలు వేయించుకొని మన పిల్లోళ్ళకి మనం అక్షంతలు వేసి దీవిచ్చేది.
చేసుకోవాలా. ఆ రోజు మనము దీపావళి పండుగ ఎట్లా జరుపుకుంటామో అట్లా జరుపుకోవాలని, సాయంత్రము మన ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించాల. ఐదు దీపాలు ఏమిటికంటే 500 సంవత్సరాల నుంచి మనం పోరాడినాము, దానికి గుర్తుగా ఐదు దీపాలు సాయంత్రం వెలిగించాల. మనము పండగ ఎట్లా చేసుకుంటామో ఆ ప్రకారం చేసుకోవాలా అని సంకల్పంతో చెప్పినారు. కాబట్టి మనము ఇంటికి చెప్పేది కానీ ఈ విషయం చెప్పాలా. 22వ తేదీ ప్రతిష్ఠ రోజు ఆ అక్షంతలు మనము ఆ ఫోటోకి వేసి ఆ అక్షంతల్ని తిరిగి మనం తల మీద చల్లుకోవాలా. సాయంత్రము ఐదు దీపాలు వెలిగించి పండగ మాదిరి చేసుకోవాలని చెప్పాలి. మనము ఇంటికి ఇచ్చేకపోతాం కదా అప్పుడు.
తర్వాత అదే అక్షింతల్ని మీరు ఇంట్లో వృద్ధి చేసుకొని ప్రతి శుభకార్యానికి, శ్రీమంతానికి కానీ, నామకరణానికి కానీ, పెండ్లిళ్ళు చేస్తే ఆ పెండ్లిళ్ళకి అట్లే వృద్ధి చేసుకుంటూ మీరు పోను పోను 10 సంవత్సరాలు కావాలంటే 15 సంవత్సరాలు అన్ని అట్లే కంటిన్యూ చేసుకొని పోయి అదే అక్షింతల్ని వాడుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఇంకా ఎవరైనా ముట్టయిగా మా ఇంట్లో వద్దు, మేము తీసుకోము ఈ పొద్దు అంటే అవన్నీ అట్లే పెట్టుకోండి, మీ గుడిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళది ముట్టి తీరిన తర్వాత వస్తే వాళ్ళకి అక్షింతల్ని సమర్పించుకోవచ్చు. ఇది
ఆహ్వాన పత్రికలో మనము ఏం చేయాలనేది మ్యాటర్ ఉంటుంది.
పేపర్లో ఉంది.
అంటే చదివేకి రాకుండా వాళ్ళకి మనము ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు. ఆ రోజు మాత్రము ప్రతి ఒక్కరూను మీ ఇండ్లలో మనము పండుగలు ఎట్లా చేసుకుంటామో ఆ విధంగా అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభు వారి విగ్రహ ప్రతిష్ఠ అయితా ఉందంటే మనం ఎంతో అదృష్టం చేసినాము. ఎన్ని 500 సంవత్సరాల క్రితం వీళ్ళందరూ ఎంతమంది పోయినారో, మేము అదృష్టవంతులు, మేము చూస్తూ ఉన్నామంటే. ఇంక రాను రాను ఆ రామచంద్ర ప్రభు వాడు కూర్చుంటే మనకి రామరాజ్యం అయిపోతుంది. ఇంకా అటువంటి కష్టాలు రాకున్నట్ల మా దేశాన్ని ఆయన పరిపాలిస్తారు. కావున మేము అందరిది ఆ శ్రీరామచంద్రుడికి మేము సేవకులై, రామసేవకులుగా మీరంతా పనిచేసి ప్రతి ఇంటికి, హిందూ ఇంటికి అక్షింతలు చేర్చే విధంగా మీరంతా చేస్తారని మేము మిమ్మల్ని అంతా హెచ్చరిస్తున్నాం.
విషయనా? మీరు చెప్పు.
మనం శ్రద్ధాభక్తితో చేయాల్సిన కార్యక్రమం ఇది. కాబట్టి ఈ 500 సంవత్సరాల పోరాట ఫలితం ఈరోజు హిందూ సమాజం చూస్తూ ఉంది. యావత్ ప్రపంచం కూడా 22వ తేదీ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు మనకంతా కనబడుతూ ఉంటుంది. వాట్సాప్లో వస్తూ ఉంటాయి మెసేజ్లు, ఫేస్బుక్లో వస్తూ ఉంటాయి, ట్విట్టర్ చూసే వాళ్ళకి వస్తూ ఉంటాయి, ఇన్స్టాగ్రామ్లో వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క ఛానల్, మీరు ఏ TV channel open చేసినా కూడా ఈరోజు రామ మందిరం గురించి, రాముని గురించే ఉంటుంది. దానికి ప్రధాన కారణం ఏమంటే, రాముడు ఊరికే ఒక దేవాలయం కాదు, మన హిందూ సమాజానికి ఒక ఆత్మ వంటి వాడు.
రాముని పేరు పలకని నోరు లేదు, ఆంజనేయ స్వామి దేవస్థానం లేని ఊరు లేదంట. సో మనకి ఇక్కడ మెట్టబండ ఆంజనేయ స్వామికి మీరు అందరు కూడాను నిత్యము వెళ్తుంటారు. కాబట్టి హనుమంతుని మాదిరిగానే ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొవాలి. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఇంటికి అక్షంతలు చేరడం ఒకటి, అంటే మేమంతా హిందువులే అనే భావన మా హిందూ సమాజంలో కల్పించారు. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఏం చెప్తుందంటే, మీ గడప లోపలే మీ కులాన్ని గురించి ఆలోచించండి, మీ గడప దాటినారంటే మేమంతా హిందువులుగా భావించండి. ఎలాంటి ఈరోజు జరుగుతున్న విచిత్రమైన కారణాలు ఈ దేశంలో ఉన్న ధర్మాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని, విలువల్ని అన్నిటినీ నాశనం చేసేదానికి కంకణం కట్టుకుని అనేక రకాలుగా మా హిందూ ధర్మాన్ని నాశనం చేసే దుష్ట శక్తులు ఈ దేశం లోపల ఉన్నాయి. బయట నుంచి వాళ్ళకి సహకారం ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమంటే వాళ్ళ ఐకమత్యం లేదనేదే వాళ్ళ యొక్క భావన. ఏమన్నా అంటే మన హిందూ దేవుళ్ళని విమర్శిస్తారు, మా హిందూ ఆచార వ్యవహారాలని కావాలని వేరే ఎవరితోనో పనికిమాలినంతో చెప్పిస్తూ ఉంటారు. ఇప్పుడు వాడు బైరి నరేష్ అనేవాడు అయ్యప్ప స్వామి మీద మాట్లాడాడు. వాడు ఎవడు? కనీసం ఒక శ్లోకానికి అర్థం చెప్పే యోగ్యత లేనివాడు వాడు. వాడు మన ధర్మం గురించి మాట్లాడాడు. వానికి దమ్ము ధైర్యం ఉంటే ఇస్లాం గురించో క్రైస్తవం గురించి మాట్లాడితే అక్కడే నరికేస్తారు వాళ్ళు. ఏమంటే హిందువుల్ని ఏమైనా మాట్లాడవచ్చు, మనం హిందూ ధర్మం గురించి ఏమైనా అనొచ్చు ఈ దేశంలో. అంటే దాదాపు 80% హిందువులు ఉన్న దేశంలో హిందువులు ఈరోజు మైనారిటీలుగా బతుకుతున్నాం మనం. దీనికి ప్రధాన కారణం ఏమంటే 1000 సంవత్సరాలు మన బానిస బతుకులు అనుభవించినాం. 800 సంవత్సరాలు దాదాపు ముస్లిమ్స్ ఈ దేశాన్ని పరిపాలించడము, తర్వాత 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం వల్ల మా రక్తంలో ఆ యొక్క ధైర్యము అనే ఇది వెళ్ళిపోయేసి భయము, భీతి, స్వార్థం పెరిగిపోయినాయి.
శివమణి రాలేదే?
దాని కారణంగానే ఈరోజు ఈ యొక్క రామ మందిర నిర్మాణాన్ని ఇంత వైభవంగా, ఇంత దివ్య భవ్యంగా, వైభవంగా జరిపేదానికి ప్రధాన కారణం ఏమంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు యావత్ భారతదేశంలో ఉండే చిట్ట చివరి హిందూ ఇంటికి కూడా ఈ సమాచారం వెళ్ళాలి, ఈ విషయాలు తెలియాలి.
శివమణి చేస్తున్నాడు, ఉండడు.
ఈ దేశంలో జరిగిన అనేక కార్యక్రమాల గురించి చాలా మందికి తెలియదు. అయోధ్య అంటే రాముడు ఉన్నాడులే, అక్కడ రామ మందిరం ఉంది అనుకుంటాం మనం. 500 సంవత్సరాలు రామునికి ఇల్లు లేదు మనం అనుకుంటాము.
మన ఇంట్లో భార్య అడుగుతుంది, ఒక 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయితేనే మనకు ఒకవేళ సొంత ఇల్లు లేకుంటే ఫస్ట్ భార్య ఏమడుగుతుంది, చిన్న ఇల్లన్నా కట్టించేయప్ప, చిన్న ఇల్లన్నా కట్టుకుందాం, మనం గుడిసన్నా వేసుకుందాం, మందంటూ ఒక సొంతము ఒక ఇల్లు అన్నా కట్టుకుందాం అని చెప్పి అనుకుంటా ఉంటారు. అట్లాంటిది సీతమ్మ రాముడిని అడిగింది, ఎప్పుడు మనకి మా అయోధ్యలో మీరుండే స్థలంలో నాకు ఎప్పుడు మందిరం కడతారంటే, అది 500 సంవత్సరాలు నిర్విరామంగా అనేక మంది రాజులు అనేక మంది యుద్ధాలు చేసి దాన్ని పడగొట్టడం, మళ్ళా వాళ్ళు మసీద్ కట్టడం, మళ్ళా పడగొట్టడం, మసీద్ కట్టడం, ఇట్లా చేసి 500 సంవత్సరాల తర్వాత విశ్వ హిందూ పరిషత్ 1984లో మా దేశంలో ఉండే సాధు సంతులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, యావత్ హిందూ సమాజం అంతా ఏకమై విశ్వ హిందూ పరిషత్ చేతికి అప్పగించడం. విశ్వ హిందూ పరిషత్ అనేక కార్యక్రమాలు, రామజ్యోతి అంట, రామశిల అంట, రామజలం అంట, రామ జపం అంట, ఇట్లా హిందువుల్లో ఒక చైతన్యం తీసుకురావడం. అదేవిధంగా కోర్టు కూడా మనకి 2019 నవంబర్ 9వ తేదీ మనకి హిందువులకి ఈ యొక్క ఆ రామ జన్మభూమి హిందువులదే, ఆ ప్లేస్ రాముందే అని వేదాల్లో చెప్పిండే విషయాన్ని తీసుకుని వచ్చి కోర్టు ఒప్పుకోవడం వల్ల మనకి అది లభించింది. దానికి 2020 ఆగస్టు 5వ తేదీ శంకుస్థాపన చేయడం. ఆ శంకుస్థాపన చేసిన తర్వాత మన రామనిధి కలెక్ట్ చేశారు. మన గ్రామం నుంచి కూడా మన అన్న వాళ్ళు చెప్పారు, లక్ష్మణ్ అన్న వాళ్ళు, ఇక్కడ మా గ్రామం నుంచి కూడాను ఇచ్చినామన్నా రామనిధి అని. అట్లా ప్రతి గ్రామం నుంచి కూడాను నిధి సేకరించబడింది. ఎందుకు సేకరించబడిందంటే, ఒకరే ఈ దేవస్థానం కట్టిస్తాం, 5,000 కోట్లు కాదు, 6,000 కోట్లు కాదు, నేను ఒకటే ఇస్తానని రిలయన్స్ వాళ్ళు ఇట్లా వాళ్ళు చెప్పారు. కానీ ప్రతి హిందువు యొక్క 1 రూపాయి కానీ 10 రూపాయలు కానీ ఇది నాది, ఈ దేవస్థానం నాది అని చెప్పుకోనల్లా. ఎప్పుడన్నా మేము అయోధ్యకు పోతే ఈ దేవస్థానంకి నేను కూడా చందా ఇచ్చినానని చెప్పుకునే ఒక అవకాశం మనకు కల్పించినారు. ఈరోజు తిరుమలకి వెళ్తాము. తిరుమల ఎప్పుడో 500 600 సంవత్సరాల కిందట కట్టారు. మన కాంట్రిబ్యూషన్ ఏం లేదు దాంట్లో. ఇప్పుడు ఉండిలా కేసు రావచ్చు, కానీ దీనికి ఈ వెంకటరమణ స్వామి దేవస్థానం కట్టేటప్పుడు నేను లేను కదా, అది మా పూర్వజన్మ సుకృతము. ఈరోజు మనం ఉన్నాము, రామ మందిరం కట్టేటప్పుడు ఉన్నాము. శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర పోతే మన దగ్గర మనకు తెలియదు అది ఎట్లా కట్టారు. కానీ కారణ జన్ముడు మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుని ఆలయం కట్టేదానికి మేము జీవంతులమై ఉండి మాకు చేతనైనంత సహాయం చేసినాం. ఈరోజు అది మనది అనే గర్వంగా చెప్పుకొని అక్కడ పోయి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ఆ మహద్భాగ్యము మాకు ఆ రామచంద్రుడు కల్పించినాడు. ఎన్నో వేల మంది, లక్షల మంది ఈరోజు 1990లో ఒకసారి కరసేవకు పోయి అట్లా బాబ్రీ మసీద్ దొబ్బేయాలని అని పోతే కొన్ని వేల మందిని తుపాకీ గుళ్ళతో కాల్చేసింది మిలిటరీ. వాళ్ళ పిల్లలు ఈరోజు, కరసేవకుల పిల్లలు ఈరోజు అక్కడ అయోధ్యలో మాట్లాడుతున్నారు, మీ టీవీ డిబేట్స్లో మాట్లాడుతున్నారు. మా తల్లిదండ్రులు కూడా చనిపోయినారు రామ మందిరం కోసం. సో వాళ్ళకి అవకాశం దొరకలేదు రాముడిని దర్శనం చేసుకునేదానికో లేదా ఈ రామ మందిర ప్రతిష్టను చూసేదానికో వాళ్ళకి అవకాశం దొరకలేదు. మాకు దొరికింది అవకాశం, మనం దీన్ని సద్వినియోగం చేసుకున్నాం. తర్వాత ఆ రోజు మన గ్రామ దేవతలు ఇక్కడ ఇద్దరు ముగ్గురు గ్రామ దేవతలు ఉన్నారని చెప్పారు. ఆ గ్రామ దేవతలు కూడా ఆ దేవస్థానాల్లో పూజలు చేపించండి, వీలైతే ప్రసాద వినియోగం చేపించండి. అక్కడ మనకి మంచి కాలం రావాలి, ఈ భారతదేశం రామరాజ్యం కావాలి, భారతదేశము ముందు ముందుకి ప్రపంచంలో ఒక అగ్రస్థానానికి పోయేదానికి మనం అందరూ కృషి చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం అందరూ కష్టపడితే ఇవన్నీ బాగా జరుగుతాయి కార్యక్రమాలు. ఆ యొక్క దేవస్థానాలు మన ఊరి గ్రామ పెద్దల్ని అందరినీ కలుపుకోండి. ఇది రాజకీయం కాదు, యావత్ హిందూ సమాజం కలిసి చేసేది, రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా చేసే అద్భుతమైన పండగ ఇది. ఈ పండగలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేద్దాము. మన గ్రామ దేవతల్ని బాగా అలంకారం చేయండి. ఆ రోజు దేవస్థానాల్లో వీలైతే దీపాలంకరణ చేపించండి, పూజలు చేపించండి. తర్వాత అన్నప్రసాదము ఏదన్నా అట్లా మనకి మన శక్తి మేర మీకు తెలుస్తా పోతుంది రోజు రోజుకి, రోజు రోజుకి. ఈరోజు ఒకే అతనే వైబిహల్లిలో విక్రమ్ రెడ్డి అని, ఆయన అమెరికాలో ఉంటారు. కానీ ఆయన గ్రామ పంచాయతీకి మొత్తం 2,500 ఫ్లాగ్స్ ఇట్లాంటివి ఆయన ఒకడే ఇస్తున్నాడు. ఆ రోజు ఆ గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని దేవాలయాలకి విద్యుత్ అలంకరణ చేపిస్తున్నాడు. దాదాపు 5 క్వింటాల నుంచి 6 క్వింటాలు.